నమస్తే, welcome to మనం టీవీ. నా పేరు వలి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు కావస్తోంది. ఈ నెల రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాలన ఏ విధంగా ఉంది, ప్రజల అభిప్రాయం ఏ విధంగా ఉంది, ప్రజలు అనుకున్నట్టుగానే వారు అనుకున్న స్థాయిలోనే ఈ పాలన కొనసాగుతుందా లేదన్న విషయానికి సంబంధించి ఈ వన్ మంత్ గవర్నెన్స్ మీద భరత్ రెడ్డి గారు గతంలో ఇక్కడ మనం చూస్తున్నాం ఇండియన్ స్ట్రాటజీ సర్వే పేరుతో ఎలక్షన్ టైంలో కూడా సర్వేలు చేసి చాలా ఖచ్చితమైనటువంటి ఫలితాలు రిలీజ్ చేసినటువంటి డాక్టర్ భరత్ రెడ్డి గారు ఈ వన్ మంత్ పాలన మీద కూడా సర్వే చేశారు. ఏ జిల్లాల్లో ప్రజల అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయి, ఎంత పర్సంటేజ్ ప్రభుత్వం మీద కొంత మెరుగైన పరిస్థితుల్లో ప్రజలు అనుకుంటున్నారు, దీనికి సంబంధించి ఆయన సర్వే చేశారు. ఆ సర్వేకి సంబంధించిన ఫలితాలు ఒకసారి చదివి చూపిస్తాను మీకు, ఆ తర్వాత మనం డిస్కషన్లోకి వెళ్దాం. ఎస్, కూటమి పాలనపై ప్రజాభిప్రాయం ఏ విధంగా ఉంది? శ్రీకాకుళం జిల్లాలో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ చాలా బాగుంది, ఏడు శాతం బాగుంది, ఐదు శాతం పర్వాలేదు, మూడు శాతం బాగాలేదు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ చాలా పాజిటివ్గా ప్రజలకు కనిపిస్తుంది. ఇక ఉమ్మడి విజయనగరం జిల్లా చూసుకుంటే ఎయిటీ సెవెన్ పర్సెంట్ చాలా బాగుంది, సిక్స్ పర్సెంట్ బాగుంది, ఫోర్ పర్సెంట్ మాత్రం పర్వాలేదు, త్రీ పర్సెంట్ కేవలం త్రీ పర్సెంట్ మాత్రం బాగాలేదు అని చెప్పారు. ఇక విశాఖపట్నం జిల్లా నైంటీ పర్సెంట్ చాలా బాగుందని చెప్పారు, ఐదు శాతం బాగుంది, మూడు శాతం పర్వాలేదు, రెండు శాతం బాగాలేదు అంటున్నారు. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుందని చెప్పారు. ఇక మిగతావేమీ లెక్కలో తీసుకోవాల్సిన అవసరం లేదు, పశ్చిమ గోదావరి జిల్లాలో హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తోంది. తూర్పు గోదావరి అంటే రెండు గోదావరి జిల్లాల్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుందని చెప్పి సమాచారం వచ్చినట్టుగా భరత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇక కృష్ణా జిల్లాలో నైంటీ ఫైవ్ పర్సెంట్ చాలా బాగుంది, ఫైవ్ పర్సెంట్ బాగుంది, ఇక పర్వాలేదు, బాగాలేదు ఏం లేదు, బాగుంది, చాలా బాగుంది అంటే చాలా పాజిటివ్ సైన్ ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి మనకు కనిపించింది. ఇక ఉమ్మడి గుంటూరు జిల్లా చూస్తే నైంటీ ఫైవ్ పర్సెంట్ చాలా బాగుంది, ఫైవ్ పర్సెంట్ బాగుంది. సో ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ సో బాగుందనే మనం అనుకోవాలి. ఇక్కడ ఉమ్మడి ప్రకాశం జిల్లా చూస్తే ఎయిటీ పర్సెంట్ చాలా బాగుంది, టెన్ పర్సెంట్ బాగుంది, సిక్స్ పర్సెంట్ పర్వాలేదు, ఫోర్ పర్సెంట్ బాగాలేదని ఉమ్మడి ప్రకాశం సంబంధించిన సమాచారం ఉంది. ఇక నెల్లూరు జిల్లా విషయానికి వస్తే నైంటీ పర్సెంట్ చాలా బాగుందని చెప్తున్నారు, సెవెన్ పర్సెంట్ బాగుంది అంటున్నారు, త్రీ పర్సెంట్ పర్వాలేదు అంటున్నారు. ఇక ఇది నెల్లూరు జిల్లాకు సంబంధించిన సమాచారం. ఇక కడప జిల్లా విషయానికి వస్తే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా ఇది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కూటమికి చాలా సానుకూలంగా ఉందని చెప్తున్నారు, ప్రజలు చాలా బాగుందని చెప్పి సమాచారం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఫిఫ్టీన్ పర్సెంట్ బాగుంది, ఇక పర్వాలేదు సున్నా, బాగాలేదనే వాళ్ళు టెన్ పర్సెంట్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ కడప జిల్లా పరిస్థితి సెవెంటీ ఫైవ్ ఇక్కడ కనిపిస్తోంది. ఇక ఉమ్మడి కర్నూలు జిల్లా విషయానికి వస్తే ఎయిటీ పర్సెంట్ చాలా బాగుంది, టెన్ బాగుంది, ఫైవ్ పర్వాలేదు, ఫైవ్ పర్సెంట్ బాగాలేదని చెప్తున్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో కూడా మనకి ఎయిటీ ప్లస్ టెన్ చాలా బాగుంది, బాగుంది అంటే నైంటీ పర్సెంట్ కొంచెం పాజిటివ్నెస్ ఇక్కడ మనకు కనిపిస్తోంది. ఇక అనంతపురం జిల్లా విషయానికి వస్తే నైంటీ పర్సెంట్ చాలా బాగుంది, ఐదు శాతం బాగుంది, సున్నా పర్వాలేదు, ఐదు శాతం బాగాలేదు. సో మెజారిటీ ప్రజల అభిప్రాయం మనకి ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది, చాలా బాగుందని చెప్తున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కూడా ఎయిటీ సిక్స్ కనిపిస్తోంది, ఫైవ్ పర్సెంట్ బాగుంది, త్రీ పర్సెంట్ పర్వాలేదు, సిక్స్ పర్సెంట్ బాగాలేదని చెప్తున్నారు. సో ఇది ఓవరాల్గా అన్ని జిల్లాలు చూసుకుంటే ఎయిటీ ఫైవ్ ఎబోనే ఉంది. తర్వాత గోదావరి జిల్లాలో హండ్రెడ్ పర్సెంట్ మనకి కనిపించింది. తర్వాత కృష్ణా గుంటూరు జిల్లాలో చాలా బాగా ప్రజల నుంచి రెస్పాన్స్ కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక ఈ వన్ మంత్ పాలన మీద ప్రజలు చాలా సాటిస్ఫైగా ఉన్నారని అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. సో భరత్ రెడ్డి గారు ఏమంటారు, ఈ నెల రోజుల పాలనలో మీరు ఏ ఏ విషయాలు ఎక్కువగా దృష్టి పెట్టారు? ప్రజల దగ్గరికి మీరు వెళ్ళినప్పుడు వాళ్ళ నుంచి మీరు అభిప్రాయాలు సేకరించినప్పుడు దేని మీద మీరు ఎక్కువ ఫోకస్ పెట్టి వాళ్ళని అడగటం జరిగింది?
వలి మనం చూసినట్టయితే ఎన్నికల సమయంలో chandrababu naidu ఎలాంటి హామీలు ఇచ్చాడు, ఆ హామీలకు అనుగుణంగా ఎలాంటి పాలన సాగుతుందనేది ప్రజలు చూస్తున్న అంశంగా చూడొచ్చు. ఎక్కడ లోపాలు ఉన్నాయి అంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి కారణాలు ఏంటి అనేది మూడు రాజధానులు కావచ్చు, నిరుద్యోగ సమస్య కావచ్చు, ఇసుక అది కావచ్చు, ఇవన్నీ దాంతోపాటుగా కొంత వాలంటరీ వ్యవస్థ వల్ల ఆ పెన్షన్లు అందమనే ప్రక్రియ కూడా కొంత ఎత్తున పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఒకవేళ వైసీపీ ఓడిపోయినట్టయితే పెన్షన్లు అందాయి, వాలంటరీ వ్యవస్థను రద్దు చేస్తారని చెప్పి టీడీపీ చెప్తున్నారని, అంటే ఇవి మేజర్గా మనం మూడు రాజధానులతో పాటుగా ఇసుక కుంభకోణానికి సంబంధించి, అలాగే నిరుద్యోగులకు సంబంధించి, ఈ పెన్షన్లకు సంబంధించి ఇవి ప్రధానంగా అక్కడ ఎన్నికల సమయంలో ప్రధానంగా చోటు చేసుకున్న అంశాలు.
ఓకే.
ఇక చంద్రబాబు అరెస్ట్ ఇవన్నీ కూడా రాజకీయ అంశాలు అయినప్పటికీ ప్రజలకు నిత్య వాళ్ళకు ఎలాంటి అవసరాలు ఉంటాయి, అవసరాలకు తగ్గట్టుగా ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది అనుకున్నప్పుడు మనం ఈ రిజల్ట్స్ని చూసుకున్నప్పుడు ఎవరైతే ఎవరైతే వైసీపీకి ఓటు వేసిన వారు ఉన్నారో ఓటు వేసిన వారు సైతం సాటిస్ఫై అయినట్టుగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే దాదాపుగా ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ వైసీపీకి కూడా పడడం జరిగింది. కోటి నలభై లక్షల ఓట్లు వైసీపీకి రావడం కూడా జరిగింది. అంటే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే వైసీపీకి ఓటేసిన వాళ్ళు కొంత అనుమానాస్పదంగా మొదట్లో ఉన్నప్పటికీ ఇప్పుడు ఈ నెల రోజుల పాలన చూసుకున్నట్టయితే ఆ chandrababu naidu రాగానే ఐదు గ్యారంటీలపై సంతకం పెట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా ఈ పెన్షన్లకు సంబంధించిన అంశాన్ని కూడా తీసుకోవడం జరిగింది.
ఓకే. అవును.
పెన్షన్ల విషయం దాదాపుగా చాలామంది అట్రాక్ట్ అవుతున్న విషయంగా చెప్పొచ్చు. జగన్మోహన్ రెడ్డి చెప్పింది కూడా పెన్షన్ల మీద చాలా ఫోకస్ చేయడం జరిగింది. ఇంటింటికి మేము పెన్షన్లు ఇస్తున్నాం, వాలంటరీ వ్యవస్థ రద్దు చేస్తానని చెప్పి చంద్రబాబు ప్రకటిస్తున్నాడు. ఇంటింటికి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని ముందు ముందు కొనసాగదేమని చెప్పి భయపెట్టిన సందర్భంగా అలాంటి ఏం జరగకుండా గతంలో పెండింగ్లో ఉన్న పెన్షన్ కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వడం ద్వారా అది ప్రజల్లో సంతృప్తిని మిగిల్చింది, చాలా పాజిటివ్గా అనిపించింది.
చాలా పాజిటివ్గా అనిపించింది అంటారా?
ఎందుకంటే ప్రజలకు ఏం కావాలి, ఎవరు అధికారంలో ఉన్నా కానీ తమకు పనులు అవుతున్నాయా లేవా, తమ నిత్యావసర జీవితం నిత్యం జీవితం ఎలా కొనసాగుతుంది అనే దాని మీదే ముఖ్యంగా కాన్సన్ట్రేట్ చేస్తారు. ఎవరు పవర్లోకి వచ్చిన
ఓకే. అంటే ఏప్రిల్ నుంచి పెన్షన్ ఇవ్వటంలో అంటే ఇచ్చిన హామీని ఈ ప్రభుత్వం నెరవేరుస్తుందని చెప్పి ఒక
ఎస్ ఒక్కొక్క పాజిటివ్ సైన్తో మనం ఏంటంటే ప్రభుత్వం ఎప్పుడు కూడా ఒక పాజిటివ్ సైన్తో వెళ్ళినప్పుడు అది ఎప్పటికైనా నెల రోజుల పాలన మనం అసలు దాన్ని పనిలోకి తీసుకోకూడదు. అంటే నెల రోజులైంది ఎన్నికలయ్యి ఈ ఫ్లేవర్ శుభారంభం, మనం శుభారంభం మనం చూసింది ఏంటంటే శుభారంభం.
అంటే శుభారంభం ఎట్లా ఉంది?
ఈ శుభారంభంలో మనకు కనిపించిన అంశాలని మనం చూసుకున్నట్టయితే ఎవరైతే గతంలో టీడీపీకి ఓటు వేయని ఓటర్లు కూడా ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సిన అవసరం ఏంటంటే టీడీపీ వైసీపీ మధ్య పోటాపోటీగా జరిగిందని వార్తలు వచ్చినప్పటికీ దాదాపుగా పదకొండు సీట్లకే వాళ్ళు పరిమితం అవ్వడం జరిగింది. కానీ చాలా చోట్ల ఓటింగ్ పర్సెంట్ కూడా ఉన్నది. ఎవరైతే టీడీపీకి ఓటు వేయని ఓటర్లు కూడా ఈ పాలన పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మనం బాగాలేదనేది three percent, four percent, five percent maximum Kadapa లాంటి జిల్లాల్లో టెన్ పర్సెంట్ ఉంది. అంటే టెన్ పర్సెంట్ ఉందంటే కడప లాంటి జిల్లాల్లో వాళ్ళకు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ వచ్చినప్పటికీ టెన్ పర్సెంట్ మాత్రమే వాళ్ళు అంటే బాగాలేదంటున్నారు. అంటే మిగతా పర్సెంటేజ్ సంతృప్తిగా ఉన్నట్టుగానే మనం భావించవచ్చు.
అవును,
ఎందుకంటే ఓటు వేసిన వాళ్ళు ఎలాగూ సంతృప్తినే వ్యక్తం చేస్తారు. కానీ ఇక్కడ మనం చూడాల్సిన అంశం ఏంటంటే వైసీపీకి ఓటు వేసిన ఓటర్లు సైతం చంద్రబాబు పాలన పట్ల, మొదటి నెల రోజుల పాలన పట్ల సంతృప్తిని సంతృప్తి వ్యక్తం చేశారు.
కొంత సంతృప్తికరంగానే ఉన్నారు. సరే, మనం ఉత్తరాంధ్ర చూద్దాం సార్. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ మూడు జిల్లాల్లో చూసుకుంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ చాలా బాగుంది, సెవెన్ పర్సెంట్ బాగుంది శ్రీకాకుళం. సో విజయనగరంలో ఎయిటీ సెవెన్ సిక్స్ కనిపిస్తుంది, చాలా బాగుంది బాగుంది కనిపిస్తుంది. సో విశాఖపట్నం కూడా నైంటీ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ చాలా బాగుంది బాగుంది ఇచ్చారు. అంటే ఉత్తరాంధ్ర విషయానికి వచ్చేసరికి మాకేదో రాజధాని వస్తుంది, ఇక్కడ అంతా డెవలప్మెంట్ బాగా జరుగుతుంది, మూడు రాజధానులు అనుకున్నప్పటికీ కూడా మెయిన్ రాజధాని విశాఖ కేంద్రంగానే జగన్మోహన్ రెడ్డి గారు పాలన అందిస్తారు. ఆయన గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారం రెండోసారి విశాఖ వేదిక నుంచి అని చెప్పి ప్రచారం కూడా బలంగా జరిగింది. అయినప్పటికీ కూడా ఉత్తరాంధ్ర ప్రజలు దీన్ని ఎందుకు అంత పరిగణలోకి తీసుకున్న పరిస్థితి కనిపించట్లేదు?
మనం రాష్ట్రంలో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాంధ్ర మూడు జిల్లాలకు కలిపిన ఉత్తరాంధ్ర చాలా వెనుకబడిన ప్రాంతంగా చెప్పుకుంటాం. వైజాగ్ అంటే కొంత పరిశ్రమలు, ఉక్కు పరిశ్రమ ఉండదు, దాంతో కొంత అక్కడ డెవలప్ జరిగినప్పటికీ ఇక్కడ మీరు అన్నట్టుగా ఏదైతే మూడు రాజధానులకు సంబంధించి విశాఖను రాజధానిగా చేయాలని అనుకున్నప్పటికీ ఆ ఫలితాలను చూసినప్పుడు మూడు జిల్లాల్లో దాదాపుగా క్లీన్ స్వీప్ చేయడం జరిగింది. కూటమే క్లీన్ స్వీప్ చేయడం జరిగింది.
అవును.
అంటే ఆ ఫలితాలు ఏ విధంగా వచ్చినాయో దానికి అనుగుణంగానే ప్రజలు ఆలోచిస్తున్నారు. ప్రజలు ఈ రాజధాని ఎక్కడ ఉంటుంది అనే అంశాల కంటే కూడా ఇక్కడ ప్రజల దైనందిన జీవితం ఏ విధంగా ఉంటుందనే దాని మీద కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. దాంతోపాటుగా చూసుకున్నట్టయితే మిగతా జిల్లాల కంటే మనం చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లో అత్యంత వెనుకబడిన జిల్లాలుగా మనం పరిగణిస్తే అది శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలనే అత్యంత వెనుకబడిన జిల్లాలుగా పరిగణిస్తాం. అక్కడ కొంత ట్రైబల్ ఉంటారు, వాళ్ళు కొంత చదువుకు దూరంగా ఉంటారు. వాళ్ళు గతంలో కూడా వాళ్ళు అసలు యాక్చువల్గా అయితే వైజాగ్ ఒకవేళ వాళ్ళకు రాజధాని అవుతుందంటే చాలా సంతోషపడాల్సిన అంశంగా చెప్పొచ్చు. ఎందుకంటే మన పక్కనే రాజధాని అవుతుందంటే ఖచ్చితంగా ప్రజలు
అంటే ఉత్తరాంధ్ర ప్రజల ఆలోచన విధానం కొంత అంటే నాకు అర్థమైంది, ఈ డెవలప్మెంటు రాజధాని వచ్చేస్తుంది, మన జీవితాలు మెరుగుపడతాయి ఈ ఆలోచన కంటే ఇక్కడ ఉన్న మన వనరులను ఎక్కడ దోచేస్తారని చెప్పి ఒక భయం ఉంది.
ఎస్
ఎందుకంటే రిషికొండని పూర్తిగా బోడిగుండు చేసిన పరిస్థితి మనం చూసాం.
అవును,
విశాఖలో అతిపెద్ద భూ కుంభకోణాలు జరిగాయి, విపరీతంగా కబ్జాలు జరిగాయి అని చెప్పి వార్తలు కూడా మనం విన్నాం. సో ఆ భయం ఏమైనా పట్టుకుందంటారా?
ఖచ్చితంగా భూ కబ్జాల అంశం బయటకు వచ్చిన తర్వాత వైజాగ్ అనేది ఇప్పటికే అక్కడ జనాభా భారీగా ఉంది. అక్కడ రాజధానికి సస్టైనబిలిటీ లేదు. రాజధాని పెట్టినట్టయితే తీవ్ర ఇబ్బందులు వెళ్తాయి. దాంతోపాటుగా ఏదైతే వి వైజాగ్ రాజధాని పెట్టడం వల్ల చుట్టుపక్కల విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో కూడా ఏదైతే భూ బకాసురులు అక్కడ కూడా కబ్జా చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక జిల్లా మీద ప్రభావం ఉంటుంది. ఏదైనా ప్రభావం ఉంటే పక్కనున్న జిల్లాల మీద కూడా ప్రభావం ఉంటుంది. ఆ భయం వాళ్ళకు ఉండడం వల్ల ఏంటంటే ఆ భయం ఒకటి ఉండడం, దాంతోపాటుగా ఎలాగూ మనకు మంచి పాలన ఇస్తున్నారు మంచిగానే, అంటే స్టార్టప్, మనం స్టార్టప్ ఏమంటారు, స్టార్టింగ్ చాలా బాగా జరుగుతున్నప్పుడు మనం దీన్ని ఎందుకు అంటే ఉన్నదాన్ని ఎందుకు వదిలేసుకోవడం. ఇక్కడ చూసుకున్నట్టయితే గతంలో ఎవరైతే ఓటేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా లబ్ధిదారుల జాబితాలో ఉన్నారు. ఇప్పుడు గతంలో వైసీపీ ప్రచారం చేసినట్టుగా మీకు వైసీపీకి వేరు, టీడీపీకి వేరు, మీకు లబ్ధిదారుల ఎంపిక విషయంలో అన్యాయం జరుగుతుందని చెప్పినప్పటికీ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు వైసీపీ లేకపోతే టీడీపీ లేకపోతే జనసేన, బీజేపీ అనే ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరికీ ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో లబ్ధిదారులు అందరికీ సహాయం అందుతున్నప్పుడు వాళ్ళు ఆలోచించేది ఏంటంటే మాకు ఈ సహాయం కంటిన్యూ కావాలి, ఈ విధంగా పాలన సాగాలి.
అవును అవును కానీ ఒకేసారి ఐదు ఫైల్స్ మీద సంతకాలు చేశారు, అది చాలా ప్రభావం చూపించింది అనుకోవచ్చు.
గతంలో ఏవైతే అది ఖచ్చితంగా ఎఫెక్ట్ కనిపిస్తుంది, ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే ఒక విషయం ఏంటంటే మనం రేపు అన్న చేస్తా అన్నదానికంటే ఈ రోజు చేస్తా అన్నదానికే ప్రజలు అట్రాక్ట్ అవుతూ ఉంటారు. రేపు చేస్తా అంటే అది రేపు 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 వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది.
కానీ సో ఈ ఎన్నికల్లో ప్రతికూలంగా అప్పుడు ప్రభుత్వానికి మారిన అంశాల్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒకటి సార్, అందులో చాలా ప్రముఖ పాత్ర పోషించిందని చెప్తారు. సో ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తూ కూడా రెండో సంతకం పెట్టారు ఆయన,
ఎస్, ఐదు సంతకాలు అదొకటి, అది ముఖ్యమైన సంతకం.
అదొకటి ఉంది.
దాని దాని మీద పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది. పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగిందంటే ఒకటి మూడు రాజధానుల విషయంలో పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది. దాని తదనంతరం నిరుద్యోగుల అంశంపై ఉద్యమం జరిగింది. దాని తర్వాత మనకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీదే ఉద్యమం జరిగింది. అంటే ఏదైతే ప్రజలు కోరుకున్నారో, ప్రజలు ఈ విధం మేము వద్దనుకున్నారో వాటిని టార్గెట్ చేయడం జరిగింది కూటమి. దానికి తగ్గట్టుగానే మొదటి ఐదు సంతకాలు ఎప్పుడైనా ప్రమాణ స్వీకారం చేయగానే ఏదైతే సంతకాలు చేస్తారో దానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. మనం గతంలో కూడా రాజశేఖర రెడ్డి ఇక్కడ ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంలో రెండు వేల నాలుగులో కూడా ఉచిత విద్యుత్పై సంతకం చేయడం జరిగింది.
అవును
అది చాలా పెద్ద ఎత్తున చెప్పుకోవడానికి ప్రచారం. ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు దాన్నే చెప్పుకుంటారు, మొదటి సంతకం ఉచిత విద్యుత్ అని చెప్పి ఇచ్చిందని చెప్పి ఇప్పటికి కూడా.
అవును అవును ఉచిత విద్యుత్ ఇచ్చింది.
అంటే ఎప్పుడైనా ఆ ఒక్కటి ఇప్పుడు ఈ ఐదు సంతకాలు అనేది ఇప్పటికి కూడా మనం చూసుకున్నట్టయితే తెలంగాణ ప్రభుత్వం ఏడు నెలలు అయినప్పటికీ ఆరు గ్యారంటీలకు సంబంధించి ఇప్పటి వరకు కూడా పెద్ద సంతకాలు చేయట్లేదనే ఒక అపప్రదాన్ని కూడా మూట కట్టుకుంటున్న సందర్భంలో రేవంత్ రెడ్డి స్వయంగా అన్నారు, మేము చంద్రబాబు నాయుడుతో పోటీ పడాలంటే ఇప్పుడు పడుతున్న దానికంటే మరో రెండు గంటలు అదనంగా కష్టపడాలని చెప్పడం జరిగింది. ఎందుకంటే కంపారిజన్ వస్తూ ఉంటుంది.
అవును,
ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంలోని తెలుగు ప్రజలు ఏం చేస్తారంటే అక్కడిక్కడ కంపారిజన్, ఇక్కడ చాలా మందిలో అంటూనే ఉన్నారు.
అక్కడ ఇక్కడ కంపేర్ చేస్తారుగా.
అప్పుడే వెంటనే వచ్చిన వెంటనే మొదటి సంతకం చేయడం జరిగింది, పెన్షన్ పెంచడం జరిగింది. కానీ ఇక్కడ పెన్షన్ పెంచడం అని చెప్పి ఆరు గ్యారంటీల్లో ఉన్నప్పటికీ ఇప్పటికి కూడా దాన్ని దాన్ని ఇప్పటి వరకు పెంచలేదు, ఏడు నెలల కాలం అవుతున్నారు.
అవును, కంపేర్ చేస్తారు సార్.
ఇలాంటి పరిస్థితుల్లో గట్టి పోటీ, ఎందుకంటే ప్రతిదీ కూడా అక్కడిచ్చిన గ్యారంటీ లేదు, ఇక్కడ ఇచ్చిన గ్యారంటీ లేదు, ఆ గ్యారంటీలు అమలవుతున్నాయా లేదా, అమలైతే ఏ విధంగా, ఇది ఖచ్చితంగా సార్.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ గట్టి పోటీ ఎదుర్కొంటుందనడంలో సందేహం లేదు. అవును, చూస్తారు చూస్తారు.
ఆ విషయంలో chandrababu naidu ఐదు గ్యారంటీలకు సంబంధించిన విషయంలో మొదటిసారిగా, అంటే chandrababu naidu పాలనా అనుభవాన్ని మనం దృష్టిలో పెట్టుకుంటే మామూలు ఇది కాదు. ఎందుకంటే పది పది సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది, పది పది సంవత్సరాలు ప్రతిపక్ష నాయకునిగా ఉండడం జరిగింది, ఆంధ్రప్రదేశ్ మొదటి ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది.
<laughs>
అంటే ఇన్ని సంవత్సరాల రాజకీయ అనుభవం మిగతా ముఖ్యమంత్రులు ఎప్పుడు చంద్రబాబు చెప్పేది అంటే మోడీ కూడా నాకంటే జూనియర్ అని చెప్తున్న సందర్భంలో ఇంతటి పరిపాలనా అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడుకు గతంలో చేసిన పొరపాట్లు చేయకూడదు. ఎందుకంటే ఐదేళ్ల కాలానికే నేను ఎందుకు ఓడిపోయాను అనే ఒక ఒక చర్చ చంద్రబాబు నాయుడుకు దారి తీసింది. ఎందుకంటే కేవలం ఇరవై మూడు సీట్లతోటే రెండోసారి ఎన్నికలు జరిగినప్పుడు వచ్చిన సందర్భంలో ఎక్కడ లోపాలు జరిగినాయి, ఆ లోపాలు జరగకుండా ఉండాలంటే ఏ విధమైన నిర్ణయాలు తీసుకోవాలి, ఆ నిర్ణయాలు ప్రజలకు ఏ విధంగా అందుతాయి, తన పదేళ్ల ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న రాజకీయ పరిపాలన అనుభవాన్ని, దాంతోపాటుగా ఇప్పుడు గత ఐదేళ్లలో చేసిన అనుభవాన్ని, ఆ అనుభవంలో చేసుకున్న పాఠాలు, ఆ పాఠాల నుంచి గుణపాఠాలను నేర్చుకొని ఇప్పుడు ఏ విధంగా ఉండాలి.
అవును.
ఆ చంద్రబాబు నాయుడుకు ఒక అనుకూలమైన పరిస్థితి ఏంటంటే గతంలో లాగా గతంలో మనం చూసుకుంటే రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడ్డప్పటికీ, ఎన్డీఏలో భాగస్వామి అయినప్పటికీ చంద్రబాబు తోటి పెద్ద అవసరం ఉన్నా లేకపోయినా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడడం జరిగింది రెండు వందల ఎనభై మూడు సీట్లతో. తదనంతరం వాళ్ళు పొత్తు లేదు, వాళ్ళకు మూడు వందల మూడు సీట్లు రావడం జరిగింది, వీళ్ళు కూడా అధికారం కోల్పోవడం జరిగింది. కానీ ఈసారి చంద్రబాబు నాయుడుకు ఒక అదృష్టంగా భావించినట్టయితే టీడీపీ తోటి ఖచ్చితంగా అవసరం ఉంది.
అవసరం ఉంది ఇప్పుడు.
ఒకవేళ నితీష్ కుమార్ బయటకు వెళ్ళిపోయినప్పటికీ chandrababu naidu
నితీష్ కుమార్ ఏమన్నా తోక జాడిస్తే చంద్రబాబు ప్రాధాన్యత ఇంకా పెరుగుద్ది.
పెరుగుద్ది. చంద్రబాబే నితీష్ కుమార్ వెళ్ళిపోయినప్పటికీ చంద్రబాబు ఉన్నంత వరకు ఎన్డీఏ ప్రభుత్వానికి డోకా లేదని చెప్పొచ్చు. వాళ్ళకు కూడా chandrababu naidu ఒకటి ఒకసారి కమిట్ ఏంటంటే వాజ్పేయి హయాంలో కూడా అలాంటి పూర్తి స్థాయిలో నమ్మకమైన ముద్ర, అసలు ఎలాంటి పదవులు తీసుకోకుండా, మంత్రివర్గంలో పదవులు తీసుకోకుండా వాజ్పేయికి ఏడేళ్ల పాటు మద్దతు కొనసాగించడం జరిగింది.
అవును, అత్యంత నమ్మకమైన మిత్రుడు chandrababu naidu గారు.
రెండు వేల పద్నాలుగులో సైతం పొత్తు పెట్టుకున్నప్పటికీ, ప్రభుత్వంలో ఉన్నప్పటికీ అక్కడ కొంత ఈ స్పెషల్ స్టేట్ విషయంలో విభేదించి బయటికి రావడం జరిగింది.
అవును,
తర్వాత ఎందుకు వచ్చామనే ఒక మీమాంస కూడా రావడం జరిగింది. ఇవన్నీ చంద్రబాబు నాయుడుకు అనుకూల అంశం. చాలామంది అనుకోవచ్చు అసలు లోటు బడ్జెట్ ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా chandrababu naidu ఈ ఐదు సంతకాలు పెట్టడం జరిగింది, తెలంగాణ ధనిక రాష్ట్రం అయినప్పటికీ ఎందుకు చేయలేకపోతున్నారని అనుమానం వచ్చినప్పటికీ chandrababu naidu సృష్టించాలనేది chandrababu naidu మైండ్లో తెలుసు.
<laughs> అంటే ఎట్లా సంపద సృష్టించాలి తెలుసు.
ఎందుకంటే ఈ ఐదేళ్ల కాలంలో ఎక్కడ లోటుపాట్లు జరిగాయి, జగన్మోహన్ రెడ్డి ఎక్కడ అరాచకాలు చేశాడు, ఎక్కడ అన్యాయాలు చేశాడు అనే దాని మీద
సార్ మీరు ఒకటి గమనిస్తే chandrababu naidu గారు ఐదు సంతకాల మీద సంతకాలు చేసి పాలన ప్రారంభించిన తర్వాత ఆయన రాజధాని ప్రాంతంలో పర్యటన చేశారు. పూర్తిగా నిర్వీర్యమైనటువంటి ఆ కట్టడాలను పరిశీలించారు. తర్వాత పోలవరాన్ని సందర్శించారు. సోమవారం పోలవరం అని చెప్పి గతంలో ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి ఆయన ఎట్లా తిరిగారో మనం చూసాం. ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు కూడా ఆయన పోలవరాన్ని సందర్శించి ఎక్కడ ప్రాజెక్ట్ అయిపోయింది, ఎందుకు ఇంత సర్వనాశనం చేశారు, సో అన్నింటికి సంబంధించి శ్వేతపత్రాలు రిలీజ్ చేసే దాంట్లో ప్రస్తుతం chandrababu naidu గారు ఉన్నారు.
ఖచ్చితంగా పోలవరం ఎందుకు ఆగింది, ఎక్కడి వరకు ఆగింది, నేను ఎక్కడి వరకు తెచ్చాను, ఎక్కడ ఆగింది అనేది, రాజధాని నిర్మాణానికి సంబంధించి అమరావతి నిర్మాణం నేను ఎక్కడి వరకు తెచ్చాను, ఎక్కడ ఆగింది, ఇప్పుడు ఏం చేయాలి. తను ప్రమాణ స్వీకారం చేయడానికి రెండు రోజుల ముందు నుంచి పనులు ప్రారంభమయ్యాయి, అమరావతిలో నిర్మాణాలు ప్రారంభమయ్యాయి. ఇప్పుడు ఇప్పుడు గతంలో ఒక కన్ఫ్యూజన్ ఉండేది, ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదంటే చెప్పుకోలేని పరిస్థితి ఉండేది. ఇప్పుడు చూసినట్టయితే ధైర్యంగా అందరూ కూడా మాకు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని చెప్పుకునే పరిస్థితి వచ్చింది. ఇక మూడు రాజధానుల విషయం అనేది అది మరుగున పడిపోయినట్టే లెక్క.
అవును, పడిపోయింది.
దాని గురించి ఇప్పుడు ఎవరు ఏ ముగిసిన అధ్యాయం, దాని గురించి రేపు ఒకవేళ పదేళ్లకు ఐదేళ్లకు జగన్మోహన్ రెడ్డి వచ్చిన అంశాన్ని కదిలించే అవకాశమే లేకుండా ఇప్పుడు టచ్ చేయకుండా ఒక పటిష్టమైన ఏర్పాట్లు చేయడానికి గతంలోనే chandrababu naidu ఆ పటిష్టమైన ఏర్పాట్లు చేయకపోవడం వల్లనే ఈ ఇంత గందరగోళం అయిందనే ఒక విమర్శ అవుతుంది.
అదొక ముగిసిన అధ్యాయం ఇంకా అది. అవునవును, ఇంకెవరు టచ్ చేయకుండా చేయాల.
ఈ విమర్శల నుంచి బయటపడటానికి ఖచ్చితంగా తన పరిపాలన అనుభవాన్ని, ఆ సుదీర్ఘ రాజకీయ అనుభవం, సుదీర్ఘ రాజకీయ అనుభవం, సుదీర్ఘ పరిపాలన అనుభవం. ఎందుకంటే మనం చాలా డిమాండ్లు చాలా చోట్ల నుంచి నితీష్ కుమార్ ఆ డిమాండ్ చేశాడు, ఈ డిమాండ్ చేశారని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూలుస్తారని చెప్తున్నప్పటికీ చాలా పొలైట్గా వివరిస్తున్నాడు. మోడీ దగ్గరికి పోయి ఏం కావాలి, మాకేం కావాలి, మంత్రి మంత్రి పదవులు కూడా కేవలం పదహారు మంది ఉన్నప్పటికీ డిమాండ్ చేస్తే ఇంకో రెండు శాఖలు వచ్చే అవకాశం ఉన్నప్పటికీ వాళ్ళు ఏదిస్తే వాళ్ళు ఏదిస్తే వాళ్ళు ఏదిస్తే అది తీసుకొని నాకేం కావాలో అది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
అవును, వచ్చినప్పటికీ కానీ పదవుల మీద ఎక్కువ ఆశ లేదు, కేవలం రాష్ట్రం గురించి ఆలోచిస్తున్నారు.
ఆ ప్రయత్నంలో ఐదు డిమాండ్లు ఏ విధంగా నెరవేరుస్తారు అన్నప్పుడు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం సహకారం అందించాలి రాజధాని నిర్మాణానికి. గతంలో కూడా కొత్త రాజధానులు ఏర్పడ్డప్పుడు గతంలో మూడు రాష్ట్రాలు ఏర్పడడం జరిగింది వాజ్పేయి హయాంలో, ఉత్తరప్రదేశ్ నుంచి ఉత్తరాఖండ్, అలాగే జార్ఖండ్, ఛత్తీస్గఢ్. ఆ సమయంలో రాజధాని నిర్మాణం అనేది కేంద్ర ప్రభుత్వ బాధ్యతనే, కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఈ ఏ విధంగా నిధులు ఇవ్వాలి, ఏం చేయాలని చెప్పేసి చంద్రబాబు ఖచ్చితంగా అంచనా వేసుకొని ఉంటాడు. కాబట్టి ఖచ్చితంగా కూడా ఐదు గ్యారంటీల మీద సంతకం చేసే క్రమంలో దీనికి బడ్జెట్ ఏ విధంగా సమకూర్చుకోవాలి, దీనికి ఏ విధంగా డబ్బులు వస్తాయనేది ఖచ్చితంగా అంచనా వేసి ఉంటాడు.
అవును
ఎందుకంటే ఈ ఐదేళ్ల ప్రతిపక్షాల్లో ఉన్నప్పుడు కూడా మొత్తం తన అసలు పట్టు అంటే ఇక chandrababu naiduకు పరిపాలన మీద పూర్తి స్థాయి పట్టు ఉంటుందని అందరికి జగమెరిగిన సత్యం.
అవును అవును
అసలు పార్టీ ఓడిపోవడానికి కారణం కొంతవరకు క్యాడర్ను పట్టించుకోకపోవడం వల్లనే ఓడిపోవడం అని వాళ్ళు కూడా ఆత్మవిమర్శ కూడా చేసుకోవడం జరిగింది. ఈసారి ఆ విమర్శలు లేకుండా ఇటు పాలనపై, అటు ప్రభుత్వంపై, అలాగే పార్టీపై కూడా పట్టు సాధించే క్రమంలో మూడు వైపుల నుంచి చేస్తున్న సందర్భంగా ఖచ్చితంగా ఈసారి ఖచ్చితంగా మనం ఈ నెలే కాదు మళ్ళీ రెండో నెల, మూడో నెల, సంవత్సరం చేసినా ఈ విధంగానే పెరిగే అవకాశం ఉంటుంది, తగ్గే అవకాశం అయితే ఉంటుంది.
అవును సో అవును ఏ అవును ఒక సంవత్సరం వరకు చాలా పాజిటివ్గా ముందుకెళ్ళే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
పాజిటివ్ ఉంటది. ప్లస్
ఎందుకంటే వాళ్ళు శుభారంభం ఆ రకంగా ఉంది,
ఎప్పుడైనా ఓపెనింగ్ ఏ విధంగా ఉంటే దానికి కంటిన్యూషన్ కూడా ఉంటుంది, కంటిన్యూషన్ ఉంటుంది.
కంటిన్యూషన్ ఉంటుంది. సో చంద్ర ఎస్ ఎస్ chandrababu naidu గారికి తోడుగా ఇప్పుడు వారి కుమారుడు మంత్రి నారా లోకేష్ కావచ్చు, జనసేన అధ్యక్షులు డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు, వారిద్దరూ కూడా పనితనం మనం చూస్తూ ఉన్నాము.
ఓపెనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎస్,
వారి శాఖలకు సంబంధించి నిరంతరం సమీక్ష చేస్తూ సో అద్భుతమైనటువంటి పాలన అందిస్తూ ముందుకు పోతున్నారు. ఎట్లా చెప్తారు?
జన జనసేన అసలు పవన్ కళ్యాణ్ అంటే లోకేష్ అంటే గతంలో కొంతవరకు మంత్రిగా పనిచేయడం జరిగింది రెండు వేల పద్నాలుగు నుంచి.
అవును,
కానీ పవన్ కళ్యాణ్ ఇప్పుడు
కానీ లోకేష్ గారు చాలా దాన్ని ఏమంటారు, దివ్యాంగులకు సంబంధించిన ఒక సమస్యను ఒక జీవో ఆగమేఘాల మీద రిలీజ్ చేసి లోకేష్ గారు వాళ్ళందరూ కూడా ఐఐటి, ఎన్ఐటీలో, ట్రిపుల్ ఐటీలో సీట్లు పొందేందుకు మార్గం సుగమం చేశారు. చాలా వేగంగా పనిచేశారని ప్రశంసలు కూడా అందుకున్నారు. ఆ దివ్యాంగుల తల్లిదండ్రులు కూడా ప్రశంసలతో ముంచెత్తారు. అంటే లోకేష్ గారి పనితనం ఎంత బాగా, అంటే ఎంత వేగంగా స్పందించే తత్వం అనేది ఇక్కడ మనకు అర్థం పడుతుంది సార్.
రాజకీయాల్లో వేగంగా స్పందించడమే ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ సమస్యను రేపు పరిష్కరించడం, ఎల్లుండి పరిష్కరించేప్పటికీ ఏ రోజుకి ఆ రోజు పరిష్కరిస్తే అది ప్రజల్లో గుండెల్లో నిలిచిపోయే అవకాశం ఉంటుంది.
అవును
నువ్వు ఈ రోజు అప్లికేషన్ తీసుకొని నేను రేపు అధికారులతో మాట్లాడి ఎల్లుండి అనేటప్పటికీ అది ఎల్లుండికి మరో సమస్య వచ్చి చేరచ్చు.
అవును, ప్రజలు కూడా సత్వర ఉపశమనం కోరుకుంటారు.
ఇంకోటి ఆ సమస్యకు తోడు మరొకటి ఆడవచ్చు. ఆ సమస్య పరిష్కరించలేని సమస్య కూడా మిగిలిపోయే అవకాశం ఉంటుంది. కానీ సత్వరమే పరిష్కరించడం అనుకో, దాన్ని పక్కనుండే కాన్సెన్సెస్ అని పక్కనకి వెళ్ళిపోతాయి, ఇదే హైలైట్ అయింది.
అవును.
కాబట్టి ఎప్పుడైనా రాజకీయ నాయకులు కానీ మంత్రులు కానీ ఆ సమస్యను వెంటనే పరిష్కరిస్తే దాని దాంతో కొన్ని ఇబ్బందులు వస్తుండొచ్చు, కానీ ఆ ఇబ్బందులు సెకండ్ అయిపోతాయి. నువ్వు రేపు ఎల్లుండి అన్నప్పుడు ఇబ్బందులు పైకి వెళ్తాయి, ఈ సమస్య కిందికి వెళ్తుంది. అంటే చాలా సందర్భాల్లో రాజకీయ నాయకులు కానీ చేస్తున్న పని ఏంటంటే తర్వాత చూద్దాంలే, మేము క్యాబినెట్లో నిర్ణయం తీసుకుంటాం, ఇలా ఇలాంటివి చేయడం వల్ల ఏమవుతుందంటే దానికి ఇప్పుడు ఒక మంత్రి ఉన్నప్పుడు మంత్రి స్వతంత్రంగా కొన్ని నిర్ణయాలు తీసుకునే అధికారం ఉంటుంది. ఈ ప్రాంతీయ పార్టీలు కొన్ని చోట్ల ఉండడం వల్ల ఏమవుతుందంటే స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునే పరిస్థితి లేకపోవడం వల్ల ప్రతిదీ కూడా హైకమాండ్ సీఎం దగ్గరికి వెళ్ళాల్సిన పరిస్థితి లేకుండా chandrababu naidu చాలా స్వేచ్ఛ ఇవ్వడం జరిగింది.
<chuckles> ఎస్ ఎస్
ఎందుకంటే గతంలో మనం హోమ్ మినిస్టర్ చూసినట్టయితే జగన్ జగన్మోహన్ రెడ్డి హయాంలో హోమ్ మినిస్టర్ అంటే ఐదుగురు ఉప ముఖ్యమంత్రులు ఉన్నప్పటికీ హోమ్ మినిస్టర్ అంటే చాలామందికి తెలియని పరిస్థితి.
అవును, వంగలపూడి అనిత గారు.
ఈరోజు మనం అనిత అనిత గారు చూసుకున్నట్టయితే స్టేషన్లో తనిఖీలు చేస్తుంది, ఆ సమస్యలు తెలుసుకుంటుంది, మీకున్న సమస్య అంటే మంత్రి అనే ఉన్నప్పుడు దానికి సంబంధించిన శాఖపై పుట్టు పూర్తిగా పట్టు సాధించాల్సిన అవసరం ఉంది. ఆ విషయంలో చంద్రబాబు
సార్, గత ప్రభుత్వంలో మంత్రుల గురించి మనం ఏమాట్లాడుకుంటాం సార్, వాళ్ళు బూతులు తప్ప, బూతుల శాఖలు తప్ప మనకేముంది?
వాళ్ళు వాళ్ళు ఉన్నట్టు వాళ్ళు ఉన్నట్టు కూడా తెలియని పరిస్థితి. కానీ ఇప్పుడున్న ప్రతి శాఖపై పట్టు సాధించాలని చెప్పి chandrababu naidu ఏ విధైతే ఆదేశాలు ఇచ్చిండో ఆదేశాలకు అనుగుణంగా పవన్ కళ్యాణ్ సైతం గతంలో ఎప్పుడు కూడా మంత్రివర్గంలో పనిచేయలేదు, కనీసం ఎమ్మెల్యే కూడా గెలవలేదు, ఎమ్మెల్యే కూడా గెలవని గతంలో రెండు సీట్లు పోటీ చేసినా ఓడిపోయిన పరిస్థితిలో ఈసారి ఏకంగా మంత్రి మంత్రితో పాటు ఉప ముఖ్యమంత్రి, దాంతోపాటు ఐదు శాఖలు ఐదు శాఖలను తీసుకోవడం జరిగింది.
నేను చేయలే. అవును, డిప్యూటీ సీఎం. కానీ నిజంగా వారు ఆ అధికారులతో కూర్చొని ఎప్పటికప్పుడు ఆయా శాఖలకు సంబంధించి ఐదు శాఖలు ఉన్నాయి ఆయనకి, సమీక్షలు చేయటం, సమస్యలను పరిష్కరించడం, నిజంగా ప్రజా దర్బారు నిర్వహించి ఒక మహిళ సమస్యను మిస్సింగ్ కేసు అయితే డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి పోలీసులతో మాట్లాడి మీరు స్పీడప్ చేయండి అని చెప్పడం, సో ఆగమేఘాల మీద వాళ్ళు వర్క్ చేయటం, వారం రోజుల వ్యవధిలో జమ్మూలో ఉన్నటువంటి ఆ మిస్సింగ్ అయిన అమ్మాయిని తీసుకురావటం, అంటే ఆ పరిపాలన అనేది ఎస్ ఎస్
ఎస్, ఆ కమిట్మెంట్ కమిట్మెంట్ తెలియకపోవడం తక్కు తప్పు కాదు, రాజకీయ తెలుసుకోకపోవడం తప్పు.
ఎస్
తెలుసుకోకపోవడం తప్పు. తెలియకు అంటే ప్రతిదీ తెలియనాలు ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు అధికారులు చెప్పిందే వింటారు, వీళ్ళు ప్రభుత్వంలో ఉండరు, ప్రభుత్వ పాలన అంతా అధికారులు ఐఏఎస్ ఐపీఎస్ల చేతుల్లోనే ఉంటుంది. కానీ తెలియకపోవడం తప్పు కాదు రాజకీయ నాయకులకు, తెలుసుకోకపోవడం తప్పు. ఏం జరుగుతుంది, గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుంది, నీ ఐడియాలు జోడించవచ్చు.
అవును
నేను ఇట్లా అనుకున్న ఈ ఐడియా ఈ ఐడియా ఇట్లా ఈ విధంగా పోదాం అనుకున్న ప్రజలకు ఇది వీలవుతుంది, వీలైతే ఎంతవరకు వీలైంది.
అవును. అంటే ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరు కూడా chandrababu naidu దగ్గర నుంచి మంత్రుల నుంచి ఆ తర్వాత ఎమ్మెల్యేల వరకు కూడా ఒక జవాబుదారీతనంతో పనిచేసుకుంటూ సో మంచి పాలన అందిస్తున్నారు.
ఎస్,
మనకి కనిపిస్తున్నటువంటి ఆ సన్నివేశాలు కూడా.
ఖచ్చితంగా ఇప్పుడు నీకు లీడర్ ఏ విధంగా ఉంటే కింది వాళ్ళు ఆ విధంగా పనిచేయాల్సి ఉంటుంది.
ఎస్ ఎస్
లీడర్ కనుక తప్పుదారి పడితే కింద వాళ్ళు కూడా ఆ విధంగానే ఉండాల్సి వస్తుంది.
సో గతంలో అలా జరిగింది గత ప్రభుత్వం.
లీడర్ ఎప్పుడైనా లీడర్ పొద్దునొచ్చి ఎనిమిది గంటలకు వచ్చి ఆఫీస్లో కూర్చున్నాడు అనుకో, స్టాఫ్ ఖచ్చితంగా వచ్చి కూర్చోవాల్సిన అవసరం ఉంటుంది.
అవును.
లీడరే పన్నెండు గంటలకు.
గతంలో ముఖ్యమంత్రి అసలు ప్రజల్లోనే తిరగలేదు కదా సార్, పరదాలు కట్టుకుని.
కాబట్టి ఇలా ఇలాంటి పరిస్థితులు ఏంటంటే, అందుకే నేను చెప్పేది అంటే ఇక్కడ ఎవరైతే వైసీపీకి ఓటేసిన వాళ్ళు సైతం ఈరోజు చంద్రబాబు పాలన పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తున్నారంటే పాలనలే.
ఎస్
నువ్వు అప్పుడు వ్యతిరేకించవచ్చు, అప్పుడు వైసీపీ మీద అభిమానం ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి మీద అభిమానం ఉండొచ్చు. కానీ అభిమానం ఉన్నప్పటికీ ఇప్పుడేంది, ఇప్పుడు వచ్చిన పాలన బాగానే ఉంది అన్నప్పుడు ఖచ్చితంగా ప్రజలు మార్పు కోరుకుంటూ హర్షిస్తారు.
అవును అవును ప్రజలు హర్షిస్తారు వాళ్ళు.
ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ఏంది, వాళ్ళు ఏం పెద్ద ఏం బానిసలు కాదు, ఏ పార్టీకి బానిసలు కాదు. వాళ్ళు ఆ టైంలో ఆ విధంగా మాకు అందింది అనుకోరు. అంతకంటే మంచి పాలన అంత అయితే వైసీపీ వాళ్ళు, నేను గురించి అంటే వైసీపీకి ఓటేసిన వాళ్ళు ఏమనుకున్నారు గతంలో, మాకు బాగానే ఉంది బాగానే వస్తుంది అనుకున్నారు. అంతకంటే బాగా వస్తుంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా ఓటర్లు కూడా మార్పు చెందే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఎస్ మార్పు చెందుతుంది. ఇప్పుడు మనకి మీరు మీరు ఎస్
ఆ మార్కులో భాగంగానే మా ఓవరాల్గా చూసుకుంటే ఎయిటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ అన్ని జిల్లాల్లో, కడప లాంటి కొన్ని జిల్లాల్లో, కడప అంటే కొంత ఫ్లేవరు వైసీపీ ఫ్లేవర్ ఉంటుంది.
అవును
అలాగే మన కర్నూలు జిల్లాలో మన సీట్లు కూడా అక్కడ రెండు అక్కడ రెండు వచ్చిన దాన్ని రిఫ్లెక్ట్ అవుతుంది.
చిత్తూరులో ఎస్
తప్పితే ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే స్టేట్ వైడ్ చాలా సంతృప్తిగా ఉన్నారు నెల రోజుల పాలన.
ఓవరాల్గా స్టేట్ వైజ్గా చూసుకుంటే ఈ పాలన మీద ప్రజలు చాలా సంతృప్తిగా ఉన్నారు. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఎబోవే కొంత సానుకూల పరిస్థితి కనిపిస్తుంది.
ఖచ్చితంగా మన
ఇక ముందు ముందు భవిష్యత్తులో
ఉభయ గోదావరి జిల్లాలో అయితే hundred percent hundred hundred percent
hundred percent sir result ఎలా ఉందో ఇంకా అది చెక్కు చెదరలేదు, సేమ్ అట్లాగే కంటిన్యూ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
చెక్ చెక్కు చెల్లలేదు, అట్లనే కంటిన్యూ అవుతుంది.
చూద్దాం సార్, భవిష్యత్తులో మరిన్ని సర్వేలు మీరు చేస్తారు కాబట్టి సో భవిష్యత్తు సర్వేలు ఏ విధంగా ఉంటాయి, ఇంకా ఆ పర్సంటేజీలు పెరుగుతాయా కొంచెం అటు ఇటు అవుతాయి అనేది కూడా మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం.
ఎస్.
Thank you very much.